Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ చాలా పెద్ద గిఫ్ట్ అనమాట. మంగళవారం సాయంత్రం మా వారు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు పెద్ద గిఫ్ట్ అనేది తీసుకొని వచ్చారు. ఏంటా అని హడావుడిగా గిఫ్ట్ అనేది ఓపెన్ చేసేసామన్నమాట. చేస్తే చూస్తే తీరా చూసేసరికి అది జ్యూసర్ అనమాట. ఇది ఎక్కువగా యూజింగ్ అనేది ఇంట్లో ఉండదు.
మా వారు కంపెనీలో
డబ్బులు లేకపోయినా సరే మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఇంటికి వస్తూ ఉంటాయి. ఒక 3-4 మంత్స్కి ఒకసారి అయితే పక్కా గిఫ్ట్ అనేది ఇస్తూ ఉంటారనమాట. సో మా వారు కొంచెం పనిలో అయితే ఫస్ట్ ఉంటారు కాబట్టి ఇలాంటి గిఫ్ట్స్ అన్నీ సంపాదించుకుంటారనమాట. చూసారు కదా, ఇంకా నాకైతే ఈ దీంతో చాలా యూజింగ్ అనేది ఉండదనిపిస్తుంది. మా పెద్ద పాప చిన్న పిల్లప్పుడు ఇవైతే కొత్తలో వస్తూ ఉండే, ఫుల్ ట్రెండింగ్ అనమాట.
మా
అండ్ చిన్న పాప కదా, ఇంకా ఫ్రూట్స్ అవి తినలేదని నేను అప్పుడు ఆన్లైన్లో చూసి ఈ మిషన్ అయితే తీసుకున్నాను. ఈ మిషన్ తీసుకొని ఒక 2-3 డేస్ అయితే జ్యూస్ని మా పెద్ద పాపకి అయితే తాగిపించాను. దాని తర్వాత ఆ మిషను ఏ చెత్త కుప్పలో ఉందో లేదంటే ఏ సన్సైడ్ ప్లేట్లో ఏదో ఒక మూల అయితే పడి ఉంటుందన్నమాట. ఎందుకంటే దాంతో అంత పని ఉండదండి. ఫ్రూట్స్ తీసుకొని మనం కట్ చేసి తింటేనే అయిపోతుంది. ఇంకా ఈ మిషన్లు తీసి ఆ మిషన్లోని వేసి తిప్పి మళ్ళీ ఆ పీచు పదార్థం మొత్తం పోతుంది అనమాట. ఆ మిషన్లోనే బయటకు వచ్చేస్తుంది. ఇంకా మనం ఫ్రూట్స్ తినే ఉపయోగం ఏంటి చెప్పండి. అందుకోసమే ఇంక నేనైతే ఆ మిషన్ని పక్కన పడేశాను. మళ్ళీ ఈరోజు కూడా అదే రూపంలో ఈ మిషన్ అనేది మా ఇంటికి వచ్చేసింది. రియల్గా చెప్పాలంటే ఈ మిషన్ అయితే వేస్ట్ అండి. ఎందుకంటే మేము 2 వారాలకి 2 సార్లు 3 సార్లు ఫ్రూట్స్ తెచ్చుకొని అవి కూడా పిల్లలకి మాత్రమే పెడుతుంటాం అనమాట. ఎందుకంటే ఫ్రూట్స్ కాస్ట్ కూడా మామూలుగా లేదు, చాలా విపరీతంగా ఉన్నాయి. 250 350 ఇలా నడుస్తుంది యాపిల్స్. ఇంకేం తెచ్చుకొని తింటాం చెప్పండి. అందుకోసమే ఇంకా ఆ మిషన్తో నాకేం పని ఉండదు. కానీ పిల్లలకు మాత్రం ఫ్రూట్స్ చాలా చక్కగా పెడతామన్నమాట. ఒక అర కేజీ ఫ్రూట్స్ తెచ్చినా సరే ఇద్దరు పిల్లలకి సరి సమానంగా కొంచెం కొంచెం ముక్కలు కట్ చేసి ఇస్తూ ఉంటానన్నమాట. అండ్ మేము తినాలంటే తినలేము, ఎందుకంటే ఫ్రూట్స్ చాలా ఘోరంగా రేట్లు ఉన్నాయి అన్నమాట. అందుకే ఇలా అంటున్నాను. ఇక్కడ చూసారు కదా, చిన్న పాప చాలా అల్లరి పిల్ల అనమాట. వాళ్ళ నాన్నగారితో మార్నింగ్ మార్నింగ్ లెగిసి మరి టిఫిన్ సెంటర్కి వెళ్ళి టిఫిన్ తెచ్చుకుంది. ఇక్కడ మన తెలుగు వాళ్ళేనమాట, ఒక టిఫిన్ సెంటర్ అయితే పెట్టున్నారు. అండ్ ఎలా ఉంటుంది ఏమో అనేసి మా వారు వెళ్ళి టిఫిన్ తీసుకొని వచ్చారు. మా ఇంట్లో మాత్రమే ఎంత చక్కగా ఇడ్లీలు ఇలాంటివి ఏవి చేసినా సరే ఏదో తిన్నట్టుగా తినేసి లేసిపోయి వెళ్ళిపోతూ ఉంటారు మా వారు. కానీ బయట ఏవైనా వస్తువులు తెచ్చారు అంటే నాకి నాకి మరీ తింటూ ఉంటాడు. అదేంటో ఆయన సరదా నాకు అర్థం కాదు. ఆ ఇడ్లీలు చూస్తే నిజంగా చాలా రాయిల లెక్క ఉన్నాయి. ఓన్లీ నోక ఇడ్లీ మాత్రమే అనమాట. అవి బాగున్నాయి అంట. నేను ఇంట్లో ఇడ్లీలు చాలా మెత్తగా మినప్పప్పు ఎక్కువ వేసి మరీ చేస్తూ ఉంటాను. వాళ్ళకి అవి నచ్చడం లేదు, మీ ఇష్టమని నేను ఇంకా టిఫిన్ పెట్టడం మానేశాను అనమాట. ఓన్లీ పెద్ద పాప మట్టుగా టిఫిన్ పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో టిఫిన్ చేయడం మానేశాను అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, 50 రూపాయలు ఇడ్లీకి అయితే ఇంకా ఇన్ని చట్నీలు అయితే ఇచ్చారండి. ఇన్ని చట్నీలు అంటే ఏం లేదు, ఓన్లీ సాంబారు, అలాగే టమాటా అండ్ పల్లీ చట్నీ, ఇంకోటి వచ్చేసరికి పుట్నాల పప్పు చట్నీ ఏదో, అది కూడా నీళ్ళు లెక్కే ఉందన్నమాట. సో ఇవన్నీ నచ్చాయి మా వారికి, తినండి అని చెప్పి నేను వీడియో అయితే తీస్తూ ఉన్నానన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, ఒక ఇడ్లీ వచ్చేసరికి 10 రూపీస్ అంట. ఈ ఒక్క ఇడ్లీ 10 రూపీస్. అందులో ఓన్లీ నూక తప్పిస్తే ఇంకా పప్పు అనేది లేదు, మినప రుబ్బు అనేది లేదనమాట. అండ్ ఇంట్లో ఎంత మంచిగా చేసినా వీళ్ళకి నచ్చవన్నమాట, బయటవే బాగా నచ్చుతాయి, తినండి అని చెప్పేసి ఫైనల్గా వదిలేసాను. అండ్ సెలవు కదా అని రాగి జావ అలాగే మునగాకు పెసరపప్పు ఫ్రై చేశాను మార్నింగ్, ఇలా టిఫిన్ చేసేద్దాం అనేసి. కానీ అది వద్దంట, బయటికి వెళ్ళి ఇడ్లీ తెచ్చుకొని తండ్రి కూతుర్లు అయితే తినేశారు. నేనైతే మాత్రం ఆ టిఫిన్ అస్సలు ముట్టలేదండి, ఎందుకంటే నా టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. నాకు ఇంట్లో ఫుడ్ మాత్రమే నచ్చుతుంది. ఒకవేళ బయటకు వెళ్ళి తిన్నా సరే వాళ్ళు ఎలా చేశారో, చేయి కడిగారో లేదా అన్న ఒక ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది నా ఫేస్లో, నా మనసులో.
నేనైతే
ఛత్తీస్గఢ్లో ఎక్కువగా ఏం తిననండి, ఓన్లీ మన ఆంధ్రాకి వెళ్తే మన ఆంధ్రాలో కొన్ని టిఫిన్ సెంటర్స్ ఉంటాయి అన్నమాట, మనకు నచ్చినవి, అక్కడికి వెళ్ళి ఏవో తింటూ ఉంటాను అంతేగా తప్పి ఇక్కడ మాత్రం ఏం తినను అనమాట. ఇక్కడ తినేదంతా ఒకటేనే, ఒకటి సమోసా మాత్రం తింటాను, ఎందుకంటే ఆ అక్క మాత్రం చాలా క్లీనింగ్గా చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా, అండ్ నిన్న సాయంత్రం అయితే చక్కగా మేకప్ అయిపోయి ఇలా రెడీ అయిపోయామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేసి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? నేనైతే షాపింగ్కి వెళ్తున్నాను అనమాట. నెల సరుకులు అయితే తీసుకొని రావాలి కదా, మేము ఎప్పుడు కూడా కూరబ మాత్రమే వెళ్తాము. ఇంటికి తగిన సరుకులు ఉప్పు, కారం, మినపప్పులు, అలాగే కందిపప్పులు ఇలాంటివన్నీ స్మార్ట్ బజార్లోనే ఒకేసారి బిల్లు వేసుకొని తెచ్చేస్తామన్నమాట. ఇలా ఒక్కసారి తెస్తే మాత్రం నాకు నెల మొత్తం కూడా ఇంటి నిండా సామాన్లు ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మేము ఉండే దగ్గర ఏ వస్తువు తెచ్చినా ఎంఆర్పి అని. సో ఇక్కడ ఎన్ని రకాల ఐటమ్స్ తెచ్చినా నాకు ఇంట్లో ఏదో ఖాళీ ఖాళీగానే ఉంటుందన్నమాట. అందుకోసమే మా వారికి ఏ రోజైతే వీక్ ఆఫ్ అయి ఉంటుందో ఆ రోజు నెలకు ఒక్కసారి కోరబాయి వెళ్ళి మేము స్మార్ట్ బజార్కి వెళ్ళి అక్కడ సరుకులన్నీ ఏవేవి కావాలో అవి మా బడ్జెట్ని చూసుకొని మరీ తెచ్చుకుంటాం అనమాట. ఇక్కడ ఇద్దరు పిల్లలకి సేమ్ ఫ్రాక్స్ అయితే వేసాను. పెద్ద పాప గాజులు వేసుకుంటుంది చూసారు కదా, అవే గాజులు కావాలంట మా చిన్న పాపకి. మా చిన్న పాపకి మంచి స్టోన్స్ గాజు తీసుకొని వేస్తుంటే అస్సలు వద్దంట. అండ్ సర్లే అనేసి 4 గాజుల్లో తనకు 2 గాజులు మా పెద్ద పాప ఇచ్చేసి తను 2 గాజులు అయితే వేసింది. నేనైతే ఇక్కడ ఫుల్గా పెద్ద పాప పైకి కోపం అయితే అయిపోయాను. బూట్లు వేసుకొని ఇంటి లోపలికి రాకూడదు అనేసి అయితే చెప్పాను అనమాట. దెబ్బకు బయటికి వెళ్ళిపోయింది. ఇక్కడ చూసారు కదా, అవి లూజ్ ఉన్నాయి, ఇచ్చి అమ్మన్నా సరే ఇస్తలేదా, ఆ గాజులను పట్టుకొని ఏలాడుతూ ఉంది మా చిన్న పాప. ఇద్దరికి సరి సమానంగా అన్నీ సేమ్ టు సేమ్ కావాలంటే కొంచెం కష్టమే కదండి. సో ఈ ఫ్రాక్ కూడా మొన్న వేసుకునేసరికి చాలా బాగా సెట్ అయ్యింది. కానీ ఈ మధ్యకాలంలో చిన్న పాపకి బాగులేకపోవడం వల్ల మొత్తం సన్నగా అయిపోయింది. ఇంకందుకే వెనకాల సేఫ్టీ పిన్నులు ఇలా తగిలించేసాను అనమాట. ఎందుకంటే అక్క ఏ ఫ్రాక్ వేసుకుంటే నాకు కూడా అదే ఫ్రాక్ కావాలి అనేసి అయితే అంటుందన్నమాట చిన్న పాప. ఇప్పుడు బాగా జిద్ది మొదలైపోయింది ఇంట్లోన. జిద్ది అంటే అల్లరండి, అంతేనే, ఇంకేం లేదనమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇంటి నుండి స్టార్ట్ అయ్యాము. మళ్ళీ 40 మినిట్స్కి అయితే కోర్బా చేరిపోయామన్నమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి బండి పార్కింగ్ చేసేసి సెల్లర్ నుండి అయితే స్మార్ట్ బజార్కి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ నుండి వీడియోస్ అయితే అస్సలు తీయలేదండి, ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునేసరికి సరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.